ఓట్లు దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులల్లో భయం పుట్టుకొస్తున్నట్టున్నది. ఎందుకంటే ప్రచారంలో ముచ్చట్లయితే బాగానే చేస్తుర్రు గాని ఇదివరదాకా ఓటర్లకు ఏమి ఇయ్యకపోతిమి, కొంపదీసి నాకు ఓటేస్తారా లేదా అని మస్తు రంది మీద ఉంటుర్రట. అగో అందుకే ఓటర్లను వాళ్ళ బుట్టల వేసుకునే దానికి ఏదో ఒక ఇకమత్ చేస్తూనే ఉన్నారు. అగో అట్లా ఇకమత్లు చేసినందుకు ఏమైందో చూడుర్రి. ఓ దిక్కు ప్రచారంలో అభ్యర్థులు జోరుగా ముచ్చట్లు చెప్పుకుంటేనే ఇంకో దిక్కు ఓటర్లకు మర్యాద చేస్తానికి పడరాని తిప్పలు పడుతుర్రు. ఏదో ఒకటి ముట్ట చెప్పి ఇంట్లున్న ఓట్లన్నీ నాకే వడాలే అన్నట్లు లేని లేని ఇకమత్లు చేస్తుర్రు. కానీ పోలీసోళ్ళు మామూలోళ్ళ ఆళ్ళ తరీకలా వాళ్ళు చేసే అల్క తక్కువ పనులకు అడ్డం తిరుగుతూనే ఉన్నారు. అట్లా హైదరాబాద్ కెంచి రాజమండ్రి పోతున్న ఓ ప్రైవేట్ బస్సును తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం మండలం జగ్గన్నదాపురం చెక్ పోస్ట్ కాడ అడ్డం తిరగనే తిరిగిర్రు. బండి పక్క కాపిచ్చి బస్ అంతా ఎంకులాడితే సంచుల నిండా డబ్బుల కట్టలే ఉన్నాయట. అగజూడుర్రి కడక్ కడక్ నోట్లు ఎన్నున్నాయో, ఏం తక్కువ రెండున్నర కోట్ల దాంకున్నాయట. గన్ని పైసలకు ఓ కాయిదాలు కల్పలు ఏం లేకపోయేటాళ్లకు పట్టుకున్న పైకాన్నంతా సీజ్ చేసి కేసులు రాసిర్రట. ఇక ఇదిట్లుంటే అనంతపురం జిల్లా పామిడి మండలం గజరాంపల్లి కాడ చెక్కింగ్ చేస్తుంటే నాలుగు లారీలల్లా కలిపి మొత్తం రెండు వేల కోట్ల రూపాయలు పట్టుబడ్డాయట. గదంతా బ్యాంకోళ్ళ పైకమట. కాయిదాలున్నాయని గదాన్ని ఇడిచిపెట్టిర్రు. ఇంకో దిక్కు తెలంగాణకెంచి ఏపీకి పట్టుకుపోతున్న లక్ష అరవై వేల రూపాయల మందు సీసాలను నందిగామ పోలీసులు పట్టుకున్నారు. ఏం తక్కువ తొమ్మిది వేల కోటర్ సీసాలున్నాయట. ఇక అటు హైదరాబాద్ లో కూడా అనుమతులు లేకుండా కొంచెబోతున్న మందు సీసాల్ని పట్టుకొని సీజ్ చేసిర్రు అధికారులు. బాచ్పల్లి దిక్కు ఇరవై ఒక్క లక్షల యాభై రూపాయల మందు, పేట్ బషీరాబాద్ దిక్కు పదిహేను లక్షల నలభై ఆరు వేల రూపాయల మందు, బాలానగర్ కూకట్పల్లి దిక్కు క్యూఆర్ కోడ్ లేకుండా కొంచెబోతున్న లక్ష ఇరవై ఆరు వేల రూపాయల మాల్ దొరకబట్టి సీజ్ చేసిర్రట. అన్నిటి మీద కేసులు రాసిర్రట. ఇక అట్లా ఏడ ఎంకులన్నా మందు లేకుంటే పైసలు ఓటి కాకుండా ఒకటి దొరుకుతుంది. ఆయన జనాలకు ఈ రెండు తప్ప ఇంతకు మించి ఆఖరేముంటది తీయుర్రి అని అనుకుంటుర్రు ఇప్పుడు గీ ముచ్చటి ఎరికైన పబ్లిక్. ఏమో పొర్రి, ఓట్లు అయిపోయేదాకానే గీయన్ని ఆట ఇంకా ఎవడు కానే దిక్కుండదు. హా.